నమస్తే అండి అందరికీ, welcome to our channel Podarillu by I P S. Fry recipes మరింత రుచిగా రావాలంటే ఈ పౌడరు ఉండాల్సిందే. మరి ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని, కడాయి హీట్ అయిన తర్వాత ముప్పావు కప్పు ధనియాలు వేసుకోండి. ధనియాలు చిన్న మంట మీద మంచి అరోమా వచ్చేంత వరకు కలుపుతూ ఫ్రై చేసుకోండి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక స్పూను ఆవాలు, రెండు స్పూన్ల జీలకర్ర వేసుకొని జీలకర్ర ఆవాలు చిటపట్లాడేంత వరకు చిన్న మంట మీద ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక స్పూను మినప్పప్పు, ఒక స్పూను పచ్చిశనగపప్పు, అలాగే మూడు స్పూన్ల పల్లీలు వేసుకోండి. పల్లీలు వేసుకునే వీడియో స్కిప్ అయింది. వేసుకొని మంచి అరోమా వచ్చేంత వరకు చిన్న మంట మీద ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి మూడు స్పూన్ల నువ్వులు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. చిన్న మంట మీద ఇవన్నీ కూడా మంచి అరోమా వచ్చేంత వరకు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఏ వేపుల్లోకైనా ఇది గనక ఒక్క స్పూన్ వేసుకొని తింటే అబ్బా దాని టేస్టే వేరండి. తప్పకుండా ట్రై చేయండి. ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. అప్పుడే ఈవెన్గా అన్నీ కూడా మంచిగా ఫ్రై అవుతాయి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇదే కడాయిలోకి రెండు స్పూన్ల ఆయిల్ వేసుకొని ఫార్టీ టు ఫార్టీ ఫైవ్ ఎండుమిర్చి వేసుకోవాలి. ఎండుమిర్చి వేసుకొని ఈ చిన్న మంట మీద కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఈ లోపల మీరు చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకొని ముందుగా ఫ్రై చేసుకున్న ధనియాల్లోకి వీడియోలో చూపిస్తున్న విధంగా చేయండి. ఇలా చేస్తే కనుక చింతపండు మెత్తబడుతుంది. ఈ విధంగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి ఎండుమిర్చి అనేది చిన్న మంట మీద. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారనివ్వాలి. ఈ ఎండుమిర్చి చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకొని ఇప్పుడు ఇందులోకి పది నుంచి పన్నెండు వరకు ఎల్లుల్లిపాయలు తీసుకొని వేసుకోవాలి.
వేసుకొని పౌడర్లా చేసుకోవాలి. ఈ విధంగా పౌడర్ చేసుకున్న తర్వాత మిగతావి కూడా ఇందులోకి వేసుకొని మెత్తగా పౌడర్ చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై రెసిపీలోకి ఈ masala powder అనేది చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక్క స్పూన్ వేసుకుంటే చాలు, దాని టేస్ట్ ఆహా అనాల్సిందే. తప్పకుండా ట్రై చేస్తారు కదా. మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్.